దేశం అభివృద్ధి పథంలో దూసుకు వెళుతోందన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. మరింత అభివృద్ధి జరిగేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలంటూ సూచించారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ముచ్చింతల్లో స్వర్ణ భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఉగాది వేడుకలలో పాల్గొన్నారు. దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆకాంక్షించారు.
ఈ దేశం వేగంగా పోతుంది. మన రాష్ట్రాలు కూడా అదే వేగంగా ముందుకు వెళ్తే ప్రపంచంలో అందరికన్నా పెద్ద ఆర్థిక శక్తిగా అవతరించే అవకాశం మనకుంది. ఈ కొత్త సంవత్సరం, ఈ నూతన సంవత్సరం మనందరం ఆ సంకల్పబద్ధులై దేశ ప్రగతిలో మనం కూడా భాగస్వాములై దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రగతి, ఆర్థిక అభివృద్ధి అంటే కేవలం సంపద మాత్రమే కాదు, దేశ ప్రజలకు సుఖశాంతులు కలగాలి, అందరూ సంతోషంగా ఉండాలి. దానికి కావలసిన వ్యవస్థను ప్రభుత్వాలు సమకూర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.